ఈరోజు పెదమామిడిపల్లిలో జరుగుతున్నటువంటి స్వామిత్వ ప్రత్యేక గ్రామ సభ కార్యక్రమానికి అధ్యక్షత వహించినటువంటి ఉప సర్పంచ్ గారికి, పంచాయతీ కార్యదర్శి గారికి, అట్లాగే సచివాలయ సిబ్బందికి, విచ్చేసిన గ్రామస్తులందరికీ కూడా నమస్కారం. ఈరోజు ఈ గ్రామ సభ పెట్టడానికి ముఖ్య కారణం, మీకు గతంలో స్వామిత్వ సర్వే అనేది ఒకటి జరిగింది. మీ ఇంటికి వచ్చి మీ ఇంటి కొలతలు అవి తీసుకుని వచ్చారు, గుర్తుందమ్మా? ఇప్పుడు ఆ తీసుకున్న కొలతల్ని మీ యొక్క డాక్యుమెంట్ ఏదైతే ఉందో దాంతో సరిపోల్చి సరిపోయిందా లేదా, కొలతల్లో ఏమైనా తేడాలు ఉన్నాయా, సరిపోతే ఓకే, మీ కొలతలకి మా కొలతలకి సరిపోతే ఓకే. ఒకవేళ సరిపోకపోతే కనుక మీరు ఎందులో తేడా వచ్చిందో మీరు రాసిస్తే మరలా దాన్ని తీసుకుని మరలా మీ ఇంటికి వచ్చి మరలా కొలవడం జరుగుతుంది. అంటే సాధారణంగా చాలామందికి కూడా సరిహద్దులు తేలవు. ఎందుకంటే మనం దీన్ని ఎలా చేసామంటే, మీ గ్రామంలో ఒక డ్రోన్ ఒకటి ఫ్లై ఎగిరింది ఇక్కడ. ఆ డ్రోను మీ గ్రామాన్ని అంతా ఫోటో తీసింది అంతా కూడా, మీ ఇళ్ళు, రోడ్లు, సందులు, చెరువులు ఇవన్నీ కూడా ఆ మ్యాప్ మాకు పంపించారు. ఆ మ్యాప్ని మేము దగ్గర పెట్టుకుని మీ ఇంటికి వచ్చాము. మేము మీ ఇల్లు ఎక్కడ ఉందో చూసుకుని అవన్నీ కొలతలు కొలిసారు మా వాళ్ళు. ఇదిగో మేము మీ ఇంటిని కొలిచాము, మాకు ఇలాగ పొడవు వెడల్పు ఇలా వచ్చినాయి, ఇది మీకు తెలియజేస్తామని చెప్పేసి మరలా నోటీస్ కూడా ఇచ్చారు మీకు, మీ ఇంటి కొలతలు కొలవగా ఇలాగ వచ్చినాయి అని చెప్పేసి. దాని మీద కనుక మీకు సరిపోతే మీకు మాకు ఓకే. ఒకవేళ మీకు ఏమైనా అభ్యంతరాలు ఉంటే కనుక, ఏమంటే ఇవి ఉత్తరం వైపు మాకు ఒక స్థలం తక్కువ వచ్చిందనో, లేకపోతే తూర్పు వైపు ఇంకా కోణం ఎలా ఉంటుంది, మా స్థలం ఇంకా అక్కడ ఉంటుందనో, మీకు ఏ అభ్యంతరాలు ఉంటాయి, అటువంటి ఏమైనా ఉంటే కనుక మీరు చెబితే కనుక మేము ఇక్కడ రాసుకుంటాం. సరిపోతే ఓకే, సరిపోతే మీకు మాకు ఇంక గొడవ లేదు, మీరు సరిపోయిన వాళ్ళు వెళ్ళిపోవచ్చు. సరిపోలేని వాళ్ళు మీకు ఎందులో తేడా వచ్చిందో చెబితే కనుక మేము ఇక్కడ రాసుకుంటాం. రాసుకుని మా టీం అంతా కూడా వస్తారు అక్కడికి. ఎవరండి వార్డు మెంబర్ గారు మా టీం వస్తారు మీ దగ్గరికి. మీకు ఎక్కడైతే తేడాగా ఉందో, ఎక్కడైతే అభ్యంతరం ఉందో చెప్తే దాన్ని మరలా కొలిచి దాన్ని సరి చేసేందుకు ప్రయత్నం చేస్తారు. ఒకవేళ మా దగ్గర క్లియర్ అయిపోతే ఓకే, మా దగ్గర కనుక క్లియర్ అవ్వకపోతే తహసీల్దార్ ఆఫీసులో డిప్యూటీ సర్వేయర్ గారు ఉంటారు, మండల సర్వేయర్ గారు ఉంటారు. వాళ్ళని తీసుకొచ్చి వాళ్ళ చేత కొలిపిస్తాం.